రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ను అవమానిస్తే సహించేదే లేదని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాణిక్యం హెచ్చరించారు. కర్ణాటక రాష్ట్రం గుల్బర్గాలో అంబేద్కర్ విగ్రహాలపై దాడులు చేసినందుకు నిరసనగా సంగారెడ్డిలో దుండగుల దిష్టిబొమ్మను దానం చేశారు. ఈ సందర్భంగా మాణిక్యం మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహాలపై దాడులు చేసినంత మాత్రాన ఆయన ఆశయాలను అడ్డుకోలేరని అన్నారు. మనువాద దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అంబేద్కర్ ను అవమానించడం అంటే దేశాన్ని అవమానించడమే అన్నారు. మనువాదులకు అంబేద్కర్ విగ్రహాలను చూస్తే ఎంతో కొంత ఆక్రోశమని ప్రశ్నించారు. అంబేద్కర్ విగ్రహానికి అవమానించిన మనువాద దుండగులను వెంటనే గుర్తించి వారిపై దేశద్రోహం కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. దుండగులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు పి అశోక్, నాయకులు యాదగిరి, నరసింహులు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అవమానపరిచిన దుండగులను అరెస్ట్ చేయాలి. ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ మనువాదులారా,
హలో సార్, ఏడున్నారు?
బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానపరిచిన దుండగులను వెంటనే
అవి రిపోర్ట్ తీసుకున్నావా?
బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అవమానపరిచిన దుండగులను వెంటనే.
ఆ, ఆ, ఆ.
గుల్బర్గాలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అవమానపరిచిన దుండగులను
మరి మనం కూడా ఇక లంచ్ చేద్దాం దాన్ని.
ఖబర్దార్ మనువాదులారా,
నేను కొత్త బస్ స్టాండ్ కాడ ఉన్నా.
ఖబర్దార్ మనువాదులారా,
హోటల్ చేద్దామా?
ఖబర్దార్ మనువాదులారా.
ఖబర్దార్.
రోజుల క్రితం భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అవమానం చేసినటువంటి ఘటన చాలా దుర్మార్గమైనటువంటి ఘటన. ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈరోజు నిరసన ఉగ్రరూపం దాల్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ని విగ్రహానికి అవమానపరచడం అంటే దేశ రాజ్యాంగానికి అవమానపరచడం, ఈ దేశాన్ని అవమానపరిచినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనువాదులు దుర్మార్గులు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి అవమానపరిచారో వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలి, దేశద్రోహం కింద కేసు పెట్టి కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా, అంబేద్కర్ సంఘాలుగా, దళిత సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు మేల్కోవాలి అని చెప్పేసి ఇప్పటికైనా కోరుతా ఉన్నాం. ఇవాళ మనువాదులకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరెంత ఈరోజు మనువాద పోకడలు ఈరోజు గుండాయిజంతోని, దుర్మార్గమైనటువంటి చర్యలతోని, దేశ వ్యతిరేకమైనటువంటి చర్యలతోని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల్ని అడ్డుకోవటం అంటే పొరపాటు. ఇప్పటికే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలన్నీ కూడా దేశవ్యాప్తంగా విస్తరిస్తున్నాయి. ఖబర్దార్ అని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకని మీరు ఈ రకమైనటువంటి చర్యలు మానుకోవాలి అని చెప్పేసి మన వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ దుర్మార్గమైనటువంటి చర్య బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ ఇక్కడ మీరు అవమానపరుస్తుండవచ్చు. ప్రపంచ దేశాల్లోనే అన్ని దేశాల్లో బాబాసాహెబ్ యొక్క అంబేద్కర్ విగ్రహాలు పెట్టి అక్కడ ఈరోజు అంబేద్కర్ గారిని ఘనంగా కీర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు మాత్రం దుర్మార్గమైనటువంటి చర్యలు చేపడతా ఉన్నారు. అందుకనే ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు విగ్రహానికి ఎవరైతే